మాకు వచ్చేసి ఫైర్ కాల్ ట్వెల్వ్ థర్టీ ప్రాంతంలో వచ్చింది నైట్. ఆ ఫైర్ కాల్ తీసుకొని వచ్చినాము. ఇక్కడ సిచ్యువేషన్ చూసేసరికి పెద్దగా ఉండేసరికి వెహికల్స్ గోదావరిఖని, చెన్నూరు, బెల్లంపల్లి నుంచి వెహికల్స్ను కూడా రప్పించడం జరిగింది. నిర్విరామంగా ట్వెల్వ్ థర్టీ నుంచి ఒక త్రీ అవర్స్ వరకు మేము కంప్లీట్లీ వర్క్ చేసుకుంటూనే ఉండేసరికి అప్పుడు త్రీ అవర్స్ తర్వాత కంట్రోల్లోకి వచ్చింది. ఇప్పటికీ కూడా వర్క్ నడుస్తుంది. కాకపోతే ఇంకా లాస్ అనేది, కాజ్ ఆఫ్ ఫైర్ ఏ విధంగా ఉందనేది కూడా ఇంకా పూర్తిగా డీటెయిల్స్ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ విధంగా వర్క్ అయితే నడుస్తుంది, ఎక్స్టింగ్విష్ అయితే నడుస్తుంది. ఇక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత చూసి చెప్తాం.
ఎన్ని ఫైర్ ఇంజన్లు పిలిపించారు?
మొత్తం వచ్చేసి మూడు కేంద్రాల నుంచి వచ్చినాయి. బెల్లం మంచిర్యాలది కాకుండా ఫస్ట్ మంచిర్యాల టర్న్ అవుట్ అయింది.
ఎక్కడ ఎక్కడి నుంచి?
ఆ తర్వాత వచ్చేసి చెన్నూరు, గోదావరిఖని, బెల్లంపల్లి కేంద్రాల నుంచి కూడా ఫైర్ సిచ్యువేషన్ కంట్రోల్ కాకపోయేసరికి ఆ వెహికల్స్ని కూడా పిలిపించడం జరిగింది.
మొత్తం వెహికల్స్ ఎన్ని సార్?
మొత్తం వెహికల్స్ వచ్చేసి నాలుగు నాలుగు మా కేంద్రంలో ఉన్నాయి రెండు వెహికల్స్, మొత్తం ఐదు వెహికల్స్ పనిచేస్తున్నాయి.
ఐదు మొత్తం ఐదు.
వాటర్ టెండర్లు ఐదు.
నా పేరు సతీష్ కుమార్. నేను మాది మా ఫర్ము శివశక్తి బేలింగ్ యూనిట్. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఇండస్ట్రీని నడుపుతున్నాను. నా దగ్గర ఆల్మోస్ట్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నడుపుతూ నడుపుతూ ఉంటే మాకు మధ్యలో ఈ మార్కెట్ ఒడిదుడుకుల వలన ఈ స్టాకు పోవడం కానీ జరగలేదు. ఆ స్టాక్ అంతా నా దగ్గర ఇక్కడే ఉండిపోయింది. ఈ ఉండిపోవడం వల్ల మేము ఈ రీసైక్లింగ్ యూనిట్ అతి కష్టం మీద రన్ చేస్తున్నాము. ఇందులో రీసైక్లింగ్లో ఒకటి బేలింగ్ యూనిట్ అని, ఒకటి గ్రైండింగ్ యూనిట్ అని, ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేసి సపరేట్ చేసి మేము హైదరాబాద్కి అమ్ముకుంటాము. హైదరాబాద్ మార్కెట్ ఒడిదొడుకుల కారణంగా ఏ కంపెనీలో మొత్తం స్టాక్ నిలిచిపోయింది. దానివల్ల అప్పుడు మేము కంపెనీ డెవలప్మెంట్ కోసమని బ్యాంక్ దగ్గరికి లోన్కి వెళ్ళినాము. ఎక్స్పెన్షన్ లోన్ కూడా వాళ్ళు మాకు మా కంపెనీ అంతా విజిట్ చేసి మాకు ఎక్స్పెన్షన్ లోన్ కూడా ఇచ్చినారు. నాది ఇది కూడా ఇది నా నా పర్సనల్ అమౌంట్ కూడా ఒక యాభై లక్షలు బ్యాంక్ వాళ్ళు ఇచ్చింది ఒక టూ పాయింట్ సిక్స్ సిఆర్ అన్నీ కలిపి ఇందులోనే ఉన్నాయి. అందరము ఇందులో మొత్తం అంత స్టాక్తో నిండిపోయింది.
స్టాక్తో నిండిపోయింది.
మార్కెట్ ఒడిదొడుకుల వలన పోవడం కానీ రావడం కానీ అంత స్ట్రక్ అయిపోయింది. దానివలన లోన్ కూడా రీపేమెంట్ చేయలేకపోయినాం మేము.
లోన్ కూడా పేమెంట్ చేయలేదు సకాలంలో.
బ్యాంక్ వాళ్ళు కూడా వచ్చి అడిగారు మమ్మల్ని. అడిగితే మేము కూడా బ్యాంకులో సార్ బిజినెస్ నడవట్లేదంటే వాళ్ళు కూడా వచ్చి వెరిఫికేషన్ చేసుకొని వెళ్ళారు. స్టాక్ అయితే ఉన్నది కదా అని చెప్పినారు వాళ్ళు. ఈ ఈ రకంగా ఇందులో ముప్పై నుంచి నలభై మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు పనిచేస్తున్నాను. ఇప్పుడు మేము ఈ
ఇబ్బంది తొమ్మిది
ఈ ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్న సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న తరుణంలో ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఇలా అవుతుందని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఈ రకంగా ఇది ఫైర్ యాక్సిడెంట్లో కని కాలిపోవడం వల్ల నా వర్కర్స్ ముప్పై మంది, నేను
రోడ్డు
అందరం అందరం రోడ్డు మీద పడ్డాము. గవర్నమెంట్ మాకేమన్నా సహకరించి ఎంఎస్ఎంఈ వాళ్ళని, ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ అయిన వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి చేస్తే మళ్ళీ మేము మార్కెట్లోకి వచ్చి మళ్ళీ మేము వ్యాపారం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. దయచేసి నేను కోరేది ఏంటంటే ఈ నన్ను కొంచెం ఆదుకొని మా లేబర్ని కానీ మమ్మల్ని కానీ మీరు కొంచెం ఈ గవర్నమెంట్ నుంచి ఏమైనా సహకారం మాకు అందిస్తే మళ్ళీ మేము మార్కెట్కి వచ్చి బిజినెస్ చేసి మళ్ళీ సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి ఉంటాం.
గవర్నమెంట్ కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ మాకు సహకరించి మాకేమన్నా సహాయం చేస్తే సహాయం చేయగలరని కోరుకుంటున్నాను.
మీకు నష్టం ఎంత జరిగింది మీకు సుమారు?
నష్టం
నష్టము ఆల్మోస్ట్ ఒక త్రీ సిఆర్ దాకా ఉంటుందండి. బ్యాంక్ నుంచి తీసుకున్న లోనే టూ పాయింట్ సిక్స్ సిఆర్ ఉంది. నా పర్సనల్ లోన్ ఒక సిక్స్టీ ల్యాక్స్ దాకా ఉన్నది.
సుమారుగా మూడు కోట్లు.
సుమారుగా మొత్తం మూడు కోట్ల దాకా ఉన్నదండి.